పచ్చ పత్రికలు బీజేపీ, టీడీపీ, జనసేనలకు కొమ్ము కాస్తున్నాయి. ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి వాస్తవాలను దాచిపెట్టి పచ్చ పత్రికలు ప్రతిపక్ష పార్టీలకు కొమ్ము కాస్తున్నాయని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ధ్వజమెత్తారు. పీఏబీఆర్ లో నీటి విలువ లేదని ప్రజలలో అభద్రతను నెలకొల్పేందుకు వారు అభూత కల్పనలో సృష్టిస్తున్నారన్నారు. తొంభై కోట్ల నిధులతో రాప్తాడులోనే ఆరు గ్రామాలు, అనంతపురం అర్బన్ నియోజకవర్గం పరిధిలోని మూడు పంచాయతీలకు నూతనంగా పైప్ లైన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. తమ ప్రభుత్వానికి పూర్తి చిత్తశుద్ధి ఉంది కాబట్టే నగరానికి ఐఏఎస్ ను అధికారిగా నియమించామన్నారు. పీఏబీఆర్ లో ఒకటి పాయింట్ ఏడు టీఎంసీల నీరు ఉన్నాయని, దీని ద్వారా అనంతపురం అర్బన్ నియోజకవర్గం పరిధిలో ఒకటి పాయింట్ రెండు టీఎంసీలు ఉంటే సెప్టెంబర్ వరకు కూడా నీటిని అందించే అవకాశం ఉంటుందన్నారు. కేవలం ప్రజలను మభ్య పెట్టేందుకే పచ్చ రాతలు రాసి ప్రజలలో తప్పుడు విధానాన్ని తీసుకెళ్తున్నారని తెలిపారు.
పంచాయతీలోనే, రాజీవ్ కాలనీ పంచాయతీలోనే పదహారు కోట్లకు కూడా మేము ఖర్చు పెట్టాం. త్వరలోనే ఈ నాలుగు పంచాయతీలకు కూడా ఈరోజు పిఏబిఆర్ డ్యామ్ నుంచి కూడా తొంభై కోట్ల రూపాయలతో రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు గ్రామాలతో పాటు ఆరు ఎనిమిది గ్రామాలతో పాటు అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండే మూడు గ్రామాలు రాజీవ్ కాలనీ కానీ, నారాయణపురం కానీ, రుద్రంపేటకు కూడా పనులు కూడా ప్రారంభమైనాయి. ఇప్పటికే ఆ పైప్ లైన్ ఆత్మకూరు వరకు కూడా వచ్చేసింది, త్వరలో వస్తున్నాం. ఈరోజు మరొక మారి కూడా ఈ రాజీవ్ కాలనీకి నారాయణపురం పంచాయతీకి కూడా ట్యాంకులు కడితే కూడా జల దాని దాని కింద కూడా ఈరోజు కూడా పునాదిరాయి కూడా మేము కూడా వేస్తున్నాం. ఇప్పటికైనా జరగలేదు. అలాగే ఈరోజు కానీ పత్రికలు చాలా దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో పత్రికలకు ఉండే పాత్ర పత్రికలకు ఉంది. కానీ పత్రికలు అనేది కూడా ఈరోజు కొన్ని పచ్చ పత్రికలకు కేవలం తెలుగుదేశం పార్టీకో లేకపోతే ప్రతిపక్ష పార్టీలైన భారతీయ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలైన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేనకు కొమ్ము కాస్తూ ఉంది. ఈరోజు ఇక్కడ కానీ అభివృద్ధి అభివృద్ధిగా చూపించి ఇంకా కూడా ఏం జరగలేదో చూపిస్తే ఆ వాస్తవాలను మేము ఒప్పుకుంటాం. కానీ ఈరోజు మననే దురదృష్టం కొద్దీ ఒక మూడు మోటార్లు కూడా ఈరోజు అనంతపూర్లో కూడా కాలిపోయిన మాట వాస్తవం. వాటర్కి అనేది కూడా తాగునీరుకు కూడా బిఏబీ నుంచి వచ్చే తాగునీరుకు కూడా కొన్ని ఆటంకాలు కలిగిన మాట మాత్రం వాస్తవమే. ఇప్పటికే దాదాపుగా ఎనభై శాతం కూడా, ఎందుకంటే ఆ మోటార్ తీసుకొని వచ్చేసి కూడా బిగించేసి దానివల్ల ఎనభై శాతం కూడా ఇంప్రూవ్ కూడా అయింది. రాబోయే ఒక వారం పది రోజుల లోపల కూడా ఇంకో మోటార్ కూడా బిగించి ఈరోజు మళ్ళీ కూడా పూర్తి స్థాయిలో గతంలో ఎలా ఉందో అటువంటి స్థాయిలో యథాస్థితికి కూడా తీసుకొచ్చేదానికి కూడా అన్ని చర్యలు కూడా ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ వారు కానీ కమిషనర్ గారు కానీ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసాం. అదే కాదు, ఈరోజు ఈ అనంతపురం నగరానికి కూడా బాగా జరగాలని చెప్పేసి కూడా ఈరోజు కూడా చేసేదే కాకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా మా ప్రభుత్వం కూడా ఇక్కడ తీసుకొని రావడం కూడా మున్సిపల్ కమిషనర్ కూడా తీసుకున్నాం, అనేక చర్యలు చేసుకున్నాం. కానీ ఎన్నికలు వస్తున్నాయి అని చెప్పేసి ఈరోజు పిఏబిఆర్ డ్యాములో నీళ్లు లేవన్నట్లుగా ఉన్నవి కూడా చూపించలేక నేను ఈ రోజు కూడా ఈ రోజు కూడా as on today one point seven T M C పైన కూడా ఉన్నాయి. ఈ వన్ పాయింట్ సెవెన్ టీఎంసీలో అనంతపురం నగరానికి కావలసిన నీళ్ళు వచ్చి కేవలం వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంటేనే ఆగస్టు చివరి వరకు కూడా నీళ్ళు వస్తాయి. అంటే ఈరోజు అక్కడ ఉండే నీళ్లు మిగతా ఒక శ్రీరామరెడ్డి ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే సత్యసాయి ప్రాజెక్టు కావచ్చు, అవన్నీ అయినా కూడా one one point two T M C మాత్రమే ఈరోజు ఆగస్టు వరకు కూడా వచ్చే కూడా నీళ్లు ఉన్నాయి. ఇంకా కూడా ఉండే అవసరం వచ్చిన సెప్టెంబర్ కూడా పూర్తిగా వచ్చేదానికి కూడా ఈ అన్ని ప్రాజెక్టులకు కూడా నీళ్లు ఉన్నాయి. కానీ ఈరోజు లేనట్లుగా ఈరోజు చిత్రీకరించి ప్రజలను భయభ్రాంతుల్లో కూడా చేసేదానికో, లేకుంటే ఈరోజు ప్రతిపక్ష పార్టీలు లబ్ధి చేకూరాలని చెప్పేసి అనేక రకాలు రాసినారు. ఈరోజు ప్రజలే ప్రత్యక్ష సాక్షులు. నగరం అభివృద్ధి కాలేదని కూడా రాస్తున్నారు, ప్రజలే ప్రత్యక్ష సాక్షులు. ఈరోజు రాజీవ్ కాలంలో మేము ఎక్కడ చూసినా పోతున్నాం ఉదయం నుంచి కూడా వారే చెప్తున్నారు డెవలప్మెంట్ ఇవన్నీ కూడా జరిగింది అని కూడా సంతోషంగా ముందుకు వచ్చి ఇంటి ముందుకు వచ్చేసి రోడ్లోకి వచ్చేసి మేము వేసేదే జగనన్నకు, మాకు సంక్షేమంతో పాటు అభివృద్ధి జరిగిందని చెప్పి వాళ్ళే ప్రజలే ప్రత్యక్ష సాక్షులు. గతంలో ఎవరు కానీ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ యొక్క మిశ్రమ పార్టీల యొక్క పరిపాలించారు. ఈ కార్పొరేషన్లో కూడా వారే ఉన్నారు. పంచాయతీలో ఉండే సర్పంచుల నుంచి ఎంపీటీసీల వరకు కూడా వారే ఉన్నారు. ఎక్కడగానే అభివృద్ధి లేదు, కలహాలకు మాత్రమే పరిమితమై డివైడర్లకు మాత్రమే పరిమితమైన వాళ్ళు ఈరోజు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని, ఈరోజు ప్రజలకు జరుగుతున్న అభివృద్ధిని వారు లేదు అని చెప్పలేక మేమే అనుకోంటిమనో, మేమే ఆ రోజు కూడా ఇవన్నీ అనుకోని రిప్రజెంటేషన్ ఇచ్చినామనో, ఒక కాగితాలు ఇచ్చినామనో ఈరోజు చూపించే పరిస్థితికి వచ్చిందంటే నేను ఈ పొద్దు చెప్తున్నాను ఈనాడు పత్రికలు కానీ ఇతర పత్రికలు కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీలే ఈ ఈ అనంతపురం అసెంబ్లీలో రోడ్లు వేయలేదనో లేకపోతే అభివృద్ధి జరగలేదనో చెప్పలేక వారు అప్పుడు వేయలేని దాన్ని కూడా ఇప్పుడు వేసేటి కూడా మేమే తీసుకొచ్చినామని చెప్పే పరిస్థితి ఉంటే దానికి భిన్నంగా మీరు రాతలు రాస్తే ఎవరయ్యా నమ్మేది మిమ్మల్ని? అర్థం చేసుకోండి. ఏదేమైనా కూడా నేను ఒకటే నేను ప్రజలందరికీ చెప్తున్నాను, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మన జరిగిన మోటార్లు కాలిపోయిన దానివల్ల, లేకుంటే ఒక కంటిన్యూగా ఎవరు అనుకోకుండా విధంగా కూడా కార్మికులు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, లేకపోతే శానిటేషన్ కార్మికులు కావచ్చు, దాదాపుగా పదిహేడు పద్దెనిమిది రోజులు సమ్మె చేసిన దానివల్ల కొన్ని పనులు స్తంభించేసి కూడా ఉండి ఉండి ఉండవచ్చు. కానీ ఏమాత్రం కూడా కాదు. నగరం పైన మాకు పెద్ద అవగాహన ఉంది. ఇప్పుడు ఇప్పుడు చేసిన అభివృద్ధే కాదు, ఈ పొద్దు కొత్త వారు కూడా ఈ ఊరు వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన వారు కానీ లేకపోతే వేరే ఊరు కానీ ఇది అనంతపురమా అని చెప్పి అందరూ కూడా మాకు చేసే పరిస్థితుల్లో ఈరోజు దాన్ని కూడా ఈరోజు చూపిస్తారు. మీరంతా కూడా మీరు కళ్ళకు గంతలు కట్టుకొని ఈరోజు పత్రికలు కావచ్చు, లేదా పచ్చ గంతలు కట్టుకొని ఈరోజు మీకు కనపడవచ్చు కానీ పచ్చ కామర్లు మీకు అంత పచ్చగా కనపడవచ్చు కానీ జనానికి ఏం లేదు. మరొక మారు కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పాటు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట డెబ్బై ఐదు సీట్లు కూడా జగన్మోహన్ గారు ఏదైతే చెప్పాడో, బహిరంగ చెప్పాడో అన్నీ కూడా కైవసం చే.